నిమ్మకాయ ఆరోగ్యానికి ఎంతో మంచిది. సి విటమిన్ అధికంగా లభించే ఈ నిమ్మకాయలకు సమ్మర్లో డిమాండ్ ఎక్కువే ఉంటుంది. ఎండలతో పాటు నిమ్మకాయల ధరలు కూడా మండుతూ ఉంటాయి. ఒక్క నిమ్మకాయ ఒక్కోసారి 10 రూపాయలు కూడా అమ్ముతుంటారు. ఇలాంటప్పుడు సామాన్యులు నిమ్మకాయలు కొనాలంటే వెనుకడుగు వేస్తారు. మరి అలాంటిది ఒక్క నిమ్మకాయ ఏకంగా 50 రూపాయల ధర పలికింది అంటే నమ్ముతారా? నమ్మాలి. ఎందుకంటే ఆ నిమ్మకాయ అంత ప్రత్యేకమైంది. మరి ఆ ప్రత్యేకత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. తమిళనాడులోని విల్లుపురం జిల్లాలోని మురుగన్ దేవాలయ నిర్వాహకులు ఉతిరం పండగ సందర్భంగా నిమ్మకాయల్ని వేలం వేస్తారు. సంతానం కోసం ప్రయత్నిస్తున్న జంటలు ఈ పండగ సందర్భంగా ఆలయాన్ని సందర్శించి వేలంలో నిమ్మకాయల్ని కొనుగోలు చేస్తారు. సంతానం కోరుకునే దంపతులు ఈ నిమ్మకాయలను స్వీకరించడం ద్వారా వారికి సంతానం కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ క్రమంలో ఈ ఏడాది పండగ సందర్భంగా 9 నిమ్మకాయలు 2.36 లక్షలకు అమ్ముడయ్యాయి. 9 రోజుల పండగల్లో మొదటి రోజున బల్లెంపై ఉన్న నిమ్మకాయ అన్నింటికంటే శక్తివంతమైందని భక్తులు విశ్వసిస్తారు. ఈ నిమ్మకాయను ఈ సంవత్సరం ఓ జంట 50,500 రూపాయలకు కొనుగోలు చేశారు. ఆ తర్వాత కూడా 9 రోజుల ఉత్పత్తుల్లో ప్రతిరోజు పూజార్లు దేవుని బల్లెంపై ఒక నిమ్మకాయను ఉంచి పూజిస్తారు. కేవలం బిడ్డలను కనాలని చూస్తున్నవారు మాత్రమే కాదు, వ్యాపారవేత్తలు కూడా ఈ నిమ్మకాయల కోసం పోటీ పడతారని స్థానికులు చెప్తారు. దేవాలయంలోని నిమ్మకాయలను భారీ ధరకు వేలంలో విక్రయించడం ఇదేమీ కొత్త కాదు. 2018లో కూడా తమిళనాడులోని ఈరోడ్ జిల్లాలో టెంపుల్ ఫెస్టివల్లో భాగంగా ఒక నిమ్మకాయను 7,600 రూపాయలకు విక్రయించారు.